హలో అండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Inturi Anjanideviని మర్చిపోబాకండి. ఏంటక్క ఏంటి ఇవాళ వీడియో అంటారా? చూడండి దోమ ఒకటే పని ఎలా తిరుగుతుందో. ఇవాళ వీడియో టంటడాయ్ మందార పూలు, మందార పూలు, గులాబీ, మందార ఆకు అనమాట. చిన్న గిల్లి పెట్టుకున్నాను. ఈ ఉసిరికాయ పొడి, ఈ కలోంజీ స్వీట్స్, ఇవి వచ్చి మెంతులు. ఇక్కడ మొత్తం కలిపి చూపించు. ఇదిగో అదైపోయిందా. ఇదిగో ఇది ఉసిరికాయలు అనమాట. ఉసిరికాయలు ఎండపెట్టాను చక్కగా, ఎండబెట్టింది పొడి చేసుకున్నాను అనమాట. ఇది వేపాకు, ఇదిగో ఇది కరివేపాకు, ఇదొచ్చి తులసాకు, ఇదొచ్చి తులసాకు అనమాట. సరిగ్గా పెట్టు. ఇదొచ్చి తులసాకు, ఇదిగో ఇది కరివేపాకు అనమాట. ఇదంతా ఆయిల్ ఎలా తయారు చేయాలి, మేము ఎలా వాడుకుంటానో మీరు చాలా రోజుల నుంచి లైవ్లో అడుగుతున్నారు కదా, అక్క నువ్వు ఏ ఆయిల్ వాడతావు చూపించక్క చూపించక్క అని. ఇంకా అది చూపిస్తాను అనమాట. కానీ ఇంకా ఇందులో చాలా ఇంగ్రీడియంట్స్ తగ్గి
ఇంగ్రీడియంట్స్ తగ్గినాయి అన్నా కదా, అదేనండి. ఇదిగో గలబంద అండి, కలబంద. ఈ కలబంద కూడా మన ఆరోగ్యానికి, జుట్టు ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. ఈ కలబంద ముక్కలు కొద్దిగా, ఎంత మనం పావు కేజీ కొబ్బరి నూనెలోకే కదా అవన్నీ, అందుకని అవి కొంచెం అవి కొంచెం అనమాట. వాటిల్లో ఇంకా గులాబీ రెక్కల్ని, మందార రెక్కల్ని అన్నిటిని చక్కగా మెత్తగా చేసుకొని దంచి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకక్క అలా దంచటం అని అంటారా? దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ చక్కగా నూనెలోకి ఇమడాలి కదా, అట్లా ఆకులు వేస్తే అంతగా ఇమడదనమాట. అందుకని చెప్పి చక్కగా దంచి పెట్టుకుంటున్నాను. అవి మన్ తులసి ఆకులు, మందార ఆకులు, మళ్ళీ వేపాకులు, ఇట్లా అన్ని రకాలు వేయాలన్నమాట. ఇప్పుడేం చూపిస్తున్నావు అక్కో అని అంటారా? చూపిస్తా చూపిస్తానండి. ఇదే కలబంద అనమాట. కలబంద గుజ్జు బాగా దంచుతున్నాను. కలబజ కలబంద గుజ్జు ఇంక దాంట్లో వేస్తే మొత్తం ఇదైపోద్దని చెప్పి ఆయిల్లో వేసేసుకుందాం డైరెక్ట్. ఇలా చక్కగా అన్నీ దంచుకున్నాను అనమాట. ఇంకొక ఇంకా ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తావు అక్క, తీసుకుందాం కుతి నూనె, దానికి ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తావు అని అంటారా? ఏం లేదండి, ఇంగ్రీడియంట్స్ అని వేసినా కూడా మన జుట్టు ఆరోగ్యానికే కదండి. దీంట్లో విటమిన్స్ ఉంటాయి. నేను చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఇదే విధంగా ఈ జుట్టు ఆరోగ్యానికి ఇట్లా దంచుకొని ఆయిల్లో వేసుకొని వాడుతూ ఉంటాను అనమాట. అందువల్ల నాకు జుట్టు ఊడటం కానీ చక్కగా ఉంటుంది, జుట్టు ఊడటం తగ్గుద్ది అనమాట ఇట్లా నూనె ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే. ఇంకా ఇలా ప్రిపేర్ చేసుకొని చక్కగా దంచుకొని మొత్తం ఒక సాట పెట్టుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. మరి దీని దాకా ఒక పావు కేజీకి చేస్తున్నావు, ఎక్కువ చేయొచ్చు కదా అని అంటే కొంచెం నా కొద్దిగా ఆయిల్ దొరికిందండి. అది మంచి గానుగ దగ్గర తీసుకొచ్చారనమాట కొబ్బరి నూనె. రేపు రమ్మన్నారు, ఇప్పుడు ఉన్నది ఇవ్వమంటే ఒక పావు కేజీకి ఇచ్చారనమాట. సరేలే అసలు లేదుగా ఇంట్లో అని చెప్పి ఇంకా అది తీసుకొచ్చాను. అస్సలు ఇదిగో ఇదేనండి. ఏంటిదంటే అనుకుంటున్నారు, గోరింటాకు అనమాట. గోరింట మన తలకి ఎంత ఆరోగ్యమో హెన్న మీకు తెలుసు. గోరింటాకు అనమాట. అది కూడా కొద్దిగా, అది కూడా చక్కగా దంచుకోవాలన్నమాట. ఏంటక్క ఇవన్నీ పొడులు దొరుకుతాయి, పొడేసుకోవచ్చు కదా అని అంటారా? న్యాచురల్ న్యాచురలే కదండి. నాకు సాధ్యమైనంత వరకు న్యాచురల్గా దొరికాయి కొబ్బరి నూనెలో వేయడానికి ట్రై చేస్తానమాట. మీకు కూడా ఆయిల్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. ఆయిల్ కావాలక్క మాకు, మాకు కూడా ప్రిపేర్ చేసి ఇస్తావా అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇదిగో ఇక ముందు కలబంద వేసాం, తర్వాత తులసి ఆకులు వేసాం, తర్వాత మందార ఆకు, తర్వాత గులాబీ రేకులు, నాటు గులాబీ అండి, తర్వాత కరివేపాకు ఆకు, ఇట్లా అన్ని రకాల ఐటమ్స్ ఆకులు మొత్తం దంచుకొని చక్కగా వేసుకున్నాం అనమాట. దా తర్వాత చూపించా కదా ఉసిరికాయల్ని పొడి చేశాను. ఉసిరికాయలు పచ్చి దొరుకుతాయి కదక్క ఇప్పుడు అని అంటే ఇంకా వీటి కోసం ఎందుకులేనని చెప్పి ఎండబెట్టిన ఉసిరికాయలు నేను చూపించా కదా అంతకుముందు మీకు, ఎండబెట్టిన ఉసిరికాయలు చక్కగా పౌడర్ చేసుకున్నాను. ఇంకా ఆ పౌడర్ చేసుకున్న దాన్ని ఇంకా దాంట్లో కలుపుకున్నాను అనమాట. మెంతులు, కలోంజి స్వీట్స్ ఇట్లాంటివి అన్ని రకాలు మొత్తం పన్నెండు రకాలు వేసాను. ఇంకా ఐదారు రకాలు ఉన్నాయి, అవి మీకు చూపించట్లేదు అనమాట. ఎందుకక్క చూపించట్లేదంటే ఇది మా ఫ్యామిలీ సీక్రెట్ కదా, అందుకని చూపించట్లేదు. ఈ ఆయిల్ని ఎక్కువ శాతం హైలో మాత్రం పెట్టకూడదండి, పొరపాటును కూడా హైలో పెట్టకూడదు. సిమ్లో వాటిలో ఉన్న గుణాలన్నీ చక్కగా ఆయిల్లో ఇముడుకుపోవాలన్నమాట. అట్లా ఆయిల్లో ఇముడుకుపోయేటట్టు సిమ్లో పెట్టుకొని కాచుకోవాలి. సిమ్లో పెట్టాను అనమాట. సిమ్లో చక్కగా కాగుతుంది. ఇంక ఇలా కాగుతుండగా కాగిన తర్వాత వీటిని ఏం చేయాలంటే ఒక్క రోజల్లా నానబెట్టుకోవాలండి. ఒకరోజు నానబెడితేనే బాగుంటుంది అనమాట. నేనైతే అలాగా ఇవాళ కాచేసేస్తాను కదా, మరుసటి రోజు నెక్స్ట్ డే అనమాట వీటిని వడగట్టేది. నేనైతే నెక్స్ట్ డేనే మడగ వడగడతానమాట. ఎక్కువ శాతం చున్నీలోను ఆటిల్లోను క్లాతుల్లోను పెట్టి వడకడతారు. పొడిలో వేస్తే మనం అచ్చంగా ఆకులే కదా వేసింది, ఒక్క ఒక్క ఉసిరికాయ పౌడర్ తప్పితే మిగతా అన్నీ ఆకులే కదా. అందుకని చెప్పి నేను టీ వడగడతాను కదా, ఇది కొద్దిగా ఆయిల్ ఉందని చెప్పి టీ వడగట్టే దాంట్లో వడగడదామని అనుకుంటున్నాను. కానీ అండి అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తే ఏదో వంట చేసినట్లు ఉంది కదా, కానీ మంచి సువాసన వస్తుందండి. ఆయిల్కి మంచి సువాసన వస్తుంది అక్క అంటే అన్ని రకాలు వేసాం కదా మనము దీంట్లో. మందార ఆకులు ఏంటి, తులసి ఆకు ఏంటి, తులసి వాసన అయితే చెప్పనక్కర్లేదు. వేపాకు కూడా వేసాం. వేపాకు వేపాకు ఎందుకు వేసావక్క అని అంటారేమో. వేపాకు ఏంటంటే మన తలలో చుండ్రు కానీ ఎట్లాంటి దురద ఉన్న వేపాకు అనేది మనకి చాలా చాలా మేలు చేస్తుంది అనమాట మనం జుట్టుకి. అందుకని వేపాకు వేసాము. కరివేపాకు మీకు చెప్పనక్కర్లేదు, కరివేపాకు సంగతి మీకు తెలిసిందే. మందారాకు సంగతి అయితే అస్సలు చెప్పనక్కర్లేదు. మందార పూల గురించి కానీ మందార ఆకుల గురించి కానీ అసలు చెప్పనే అక్కర్లేదు. అట్లా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చక్కగా కాసానమాట. చూడండి ఇట్లా శాంతం మాడిపోయేదాకా ఉండకుండా అట్లా పచ్చగా ఉండేలాగా పెట్టుకోవాలి. అక్క ఈ డబ్బా ఎక్కడ చూసాం మొన్న, అంతకుముందు మందార తైలం చేశా కదా నా తలక పట్టించుకుంటానికి, అదేవిధంగా ఇప్పుడు ఈ కొబ్బరి నూనె వాడటానికి ఉపయోగించాను అనమాట. కానీ అండి సూపర్గా ఉంది, సూపర్గా వర్క్ అవుతుంది కూడా. నెక్స్ట్ డే ఒక రోజల్లా నాననిచ్చి నెక్స్ట్ డే వడగట్టాను అనమాట. చూసారా, నెక్స్ట్ డే వడగట్టాను. ఇంకా మీరు ఇంకేముంది రాసేసుకుంటామేనండి ఆయిల్. నీకు ఎన్ని రోజులు వస్తుంది అక్క అని అంటే మా ఇంట్లో ఆయిల్ పెద్దగా జిడ్డు అని అనుకొని రాసుకోరనమాట. కానీ వారానికి మూడు సార్లు రాసుకుంటామండి. సోమవారం ఒక రోజు రాసుకున్నామంటే రెండు రోజులు వదిలేస్తాం గ్యాప్, బుధవారం మళ్ళీ శుక్రవారం రాసుకుంటాం అనమాట. ఒకరోజు అలా గ్యాప్ ఇచ్చి. కానీ అండి ఆయిల్ పర్ఫెక్ట్గా చాలా చాలా బాగా వర్క్ చేస్తుంది అది. నేను తలస్నానం చేయాలి పూజ చేయాలని అని చెప్పి నేను రాసుకోవట్లేదు అనమాట. చేతికి రాసి చూపిస్తాను మీకు.
ఎలా ఉంది, ఎంత చక్కగా ఉందో చూడండి. మీరు కూడా ఇదే విధంగా ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఆయిల్ తయారు చేసి ఇవ్వమనంటే కామెంట్ పెట్టండి, తర్వాత మీకు వాట్సాప్ నెంబర్ పెడతాను. సరేనా అండి? ప్రతి ఒక్కళ్ళు కొబ్బరి నూనె ఈ విధంగా వాడితే జుట్టు కూడా సూపర్గా ఉంటుంది. సరేనండి, బాయ్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.